ముదిరాజుల అభ్యున్నతి, ఐక్యత కోసం కృషి చేస్తున్న శ్రీనివాస్ మారబోయిన అభినందనీయుడు అని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు రామసహాయం నరేష్ రెడ్డి, జిల్లా నాయకులు రఘునాథపాలెం మత్స్య సహకార సంఘం అధ్యక్షులు ఓదా వెంకటేశ్వర్లు, ములకలపల్లి సంగమేశ్వరరావు, కాసబోయిన హరినాథ్ బాబు, బయ్యా మల్లయ్య, రామనబోయిన శ్రీరాములు, గోల్కొండ శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన రూపొందించిన జై ముదిరాజ్ క్యాలెండర్ను ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం, బీరోలు, బచ్చోడు, సుబ్లేడు, రఘునాథపాలెం గ్రామాల్లో ఆవిష్కరణ చేశారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో ముదిరాజులను ప్రపంచానికి పరిచయం చేస్తూ జై ముదిరాజ్ క్యాలెండర్లను ఏడేళ్లుగా తీసుకొస్తున్నారని వారు కొనియాడారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సుబ్లేడు వార్డు సభ్యులు బట్టి సరిత, నాగరాజు దంపతులను సత్కరించారు. కార్యక్రమంలో ముదిరాజ్ ప్రముఖులు, సొసైటీ అధ్యక్షులు వీరన్న, తోట వెంకన్న, బట్టి నగేష్, బెజనబోయిన నరేష్, చిక్కుళ్ళ నారాయణరావు, శ్రీనివాస్ మారబోయిన తదితరులు పాల్గొన్నారు.
సుబ్లేడు గ్రామ ప్రజలందరికీ, మన దొరవారి నరేష్ రెడ్డి గారికి, మా వార్డు సభ్యులందరికీ, మన ముదిరాజ్ సంఘానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ముదిరాజ్ సంఘం అన్ని రంగాల్లో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఆ వీడియో తీయాలగా.
ఇంకా మా వాళ్ళు చనిపోతే
జబర్దస్త్ టీవీ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సుబ్లేడు గ్రామంలో నరేష్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరించాలని ఎన్ని రోజుల నుంచో అనుకున్నాం. ఈరోజు మాకు ఆ సమయం ఇచ్చినందుకు నరేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖమ్మం జిల్లా ముదిరాజ్ సభ్యులకు, సంఘం తరపున ఉన్న వారందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
ముదిరాజ్ సంఘం తరఫున, అదేవిధంగా జబర్దస్త్ టీవీ తరఫున ముదిరాజ్ సంఘం కొత్తగా నూతన క్యాలెండర్ ఆవిష్కరిస్తూ ముదిరాజు సంఘం మరియు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో వారు దినదిన అభివృద్ధి చెందాలని, సుఖ సంతోషాలతోటి ఉండాలని, అదేవిధంగా పెద్దమ్మ తల్లి దీవెనలు వారిపై ఉండాలని చెప్పి వారు కూడా ఈ సమాజంలో ఈ అభివృద్ధిలో భాగస్థులై పిల్లపాపలతోటి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జబర్దస్త్ టీవీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మన ముదిరాజు క్యాలెండరు మన ముదిరాజుల జిల్లా వ్యాప్తంగా ఉన్న ముదిరాజులందరినీ ఐక్యం చేసి ఈ క్యాలెండర్ ఎప్పుడు వారు ఈ ప్రచురణ చేస్తారు కాబట్టి వారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే మా తిరుమలాయపాలెం మండలం రఘునాథపాలెం గ్రామం, నా పేరు ఓర వెంకటేశ్వర్లు. తర్వాత అదేవిధంగా సుబ్లేడు మా దైవ సమానులైన మాకు నరేష్ రెడ్డి గారు పెద్దగా వారిని భావించుకుంటూ ఎప్పుడైనా వారాధ్వర్యంలో ఇక్కడ క్యాలెండర్ ప్రతి సంవత్సరం కూడా మన ముదిరాజు క్యాలెండర్ వారి చేతుల మీదకి వెళ్ళే మేము ప్రారంభోత్సవం చేసుకుంటాము ఆనవాయితీగా. అలాగే ఈరోజు ఈ ముదిరాజు క్యాలెండరు ఆవిష్కరణ చేసినందుకు మా దొరవారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా ముదిరాజు సభ్యులు, ముదిరాజు కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అందరూ సుఖ సంతోషాలతోటి అందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.